सावधान! गार्ड कंधे शस्त्र! गार्ड सलामी शस्त्र! गार्ड कंधे शस्त्र! गार्ड बाजू शस्त्र! महोदय, आपसे निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड सेंट्री खड़े, बाकी विसर्जन।
తయారు చేయండి. మీకు రెండు టీంలు ఉన్నప్పుడు each team will have more people, ఆరు, ఏడు, ఎనిమిది కూడా ఉండే అవకాశం ఉంది. బట్ మూడు టీంలు ఉన్నప్పుడు కనీసం ఐదు మంది అయితే ఉండాల్సిన అవసరం ఉంది. ఏ గ్రామంలో అయితే ఎక్కువ కౌంటర్స్ పెడతా ఉన్నారో అప్పుడు రీగ్రూప్ చేసుకొని ఆ గ్రామంలో ఎక్కువ మంది అధికారులు ఉండేటట్టుగా చూడండి. సో that ప్రతి కౌంటర్కి కూడా ఒక అధికారి ఖచ్చితంగా మీరు చూపించిన టీం మెంబరే ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో అందుకే మీరు టీమ్స్ని ఫైనలైజ్ చేసుకునే ఏర్పాటు చూడండి. Ninth slide is regarding the municipal areas and so ఇక్కడ మన జిల్లాలో షెడ్యూల్ చేసుకుంది ఏంటంటే, ఇప్పుడు ఈరోజు మీతో టీమ్ లీడర్స్గా మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాము. మీరు వెనక్కి వెళ్ళిన తర్వాత మీ మండల స్థాయిలో మీ టీం మెంబర్స్ని పిలుచుకొని ఇదే మీటింగ్ కండక్ట్ చేసుకోవడం అండ్ అట్లాగే లంచ్ తర్వాత visit the venue and see to that things are in place. 30 we will have a VC with all of you, probably only for 1 hour. ఆ మీటింగ్కి, వీసీకి మాత్రం మీ మండలాల నుంచి మీ తహసీల్దార్ ఆఫీస్లో ప్లేస్ ఉందా, ఎంపీడీఓ ఆఫీస్
కంప్యూటర్లలో భద్రపరిచి ఆ యొక్క సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి అందించాల్సిన అవసరం ఉంది. దానికోసం సాయంత్రం ఈ ఉమ్మడి జిల్లా మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా అధికారులతో, మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఐటీడీఏ పిఓ గారు, ఇతర అధికారులతో రివ్యూ కూడా పెట్టారు. ఆ రివ్యూ కూడా నేను అటెండ్ అవుతూ నాకు ఇచ్చినటువంటి జిల్లా ఆదిలాబాద్ జిల్లా. మరి మార్నింగ్ నేను అక్కడ పెట్టుకున్నా మళ్ళీ. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు అందరికీ ఒకటే సందేశం, ఒకటే స్ఫూర్తి, ఒకటే మరి అంకిత భావంతో పనిచేయాల్సింది. ఈ ప్రాంతం మిగతా ప్రాంతాలకు అన్నింటికంటే very very backward area, మీకు అందరికీ తెలుసు.
మనము వచ్చిన నిధులను కూడా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితిలో వైల్డ్ లైఫ్ అయినటువంటి యాక్ట్ ఉండడం మూలంగా ఫారెస్ట్ యాక్ట్ తోటి చాలా ఇబ్బంది పడుతూ కమ్యూనికేషన్ కానీ మరి రోడ్డు రవాణా వ్యవస్థ లేక ప్రజలకు అనుకున్న స్థాయిలో మెరుగైన సౌకర్యాలు అందించలేకపోతా ఉన్నాం. కాబట్టి అధికారులందరూ ఒక అంకిత భావంతో ఈ ప్రాంతం మీద ప్రత్యేక శ్రద్ధతో దృష్టి పెట్టి పని చేస్తే మీ యొక్క పని స్వాస్థ్యంగా మిగిలిపోతుంది. పదవులు తాత్కాలికమే కానీ పనులు మాత్రం స్వాస్థ్యంగా ఉంటుంది. మనం చేసినటువంటి పని మాత్రం పలానా కలెక్టర్ గారు, పలానా పిఓ గారు, పలానా ఎస్పీ గారు, పలానా DO, DE లేదా ఏఈ గారు అనే అటువంటి ఒక డైరెక్ట్ మీకు ప్రజలతో మంచి ఏర్పడాలంటే మీరు గ్రామాలలో తిరుగుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాటికి ఒక పరిష్కారం ఇచ్చినప్పుడే ఆ యొక్క ఇంటరాక్షన్ మీతో ప్రజలకు ఉన్నప్పుడే ఆ ప్రేమ కూడా ఉంటుంది. డ్యూటీని డ్యూటీలాగా చేస్తే ప్రజలు మర్చిపోతారు. డ్యూటీని ఒక అంకిత భావంతో మానవత్వాన్ని జోడించి కనుక పనిచేస్తే మనం కూడా దేవుళ్ళుగా మిగిలిపోతాం ప్రజలలో, అంటే ఒక ఆరాధిస్తారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రెండు మండలాల అధికారులకు ప్రత్యేకంగా చెప్పేది అదే, మీరందరూ కూడా మంచి మనసు పెట్టి కష్టపడి పనిచేయండి. నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదు గత 5 సంవత్సరాలు కానీ, గత 10 ఇయర్స్ బ్యాక్ అంటే 2009 నుంచి కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా. నా మూలంగా ఎవరిని ఇబ్బంది పెట్టినా ఇక్కడ ముగ్గురు అధికారులు కూడా, ఇంతకుముందు ఎస్పీ సార్ కూడా ములుగులో ఎస్పీగా ఉన్నారు. కొన్నాళ్ళే జస్ట్ 1 ఇయర్ బయటికి వెళ్ళి, కొన్నాళ్ళే బయటికి వెళ్ళారు, మళ్ళీ మన ఏరియాకి అయితే వచ్చారు. కలెక్టర్ గారు దాదాపుగా 2 ఇయర్స్ నుంచి దగ్గరగా ప్రతి ఇష్యూలో ఇన్వాల్వ్ అవుతున్నారు. మరి పిఓ గారు కూడా మాతో దగ్గరగా పనిచేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా దాదాపుగా నేను ఎవరినైతే ఇక్కడ నుంచి బలవంతంగా పంపించలేదు, పంపించే పరిస్థితి కూడా రాకుండా మీరు ఉండాలని మన ప్రజలు కోరుకునే విధంగా పని చేయాలని ఒక సిస్టర్గా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నాకు తపన ఉంది, ప్రజలకు అవసరం ఉంది. నాకు చేయాలనే ఆతృత ఉంది, ప్రజలకు అవసరం ఉంది, అవస్థలు ఉన్నాయి. కాబట్టి మనసు పెట్టి చేస్తే కనుక ఖచ్చితంగా అద్భుతాలు సృష్టించగలుగుతాం, అభివృద్ధిని సాధించగలుగుతాం. ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం యొక్క లక్ష్యాలు కూడా మరి వేరువేరుగా ఉన్నాయి కాబట్టి వాటిని రీచ్ కావాలంటే కొంత కష్టపడండి, కొంత స్వేచ్ఛ కూడా ఉంటుంది మీకు పని చేసే కాడ. ఎక్కడ కూడా మేము నిర్బంధ విధానాలు గీతలు గీసి ఈ బార్డర్లలోనే చేయాలని ఆంక్షలు ఏమి ఉండవు. లిమిటేషన్ లేకుండా డెవలప్మెంట్ కోసం ప్రజలతో దగ్గర కావడం కోసం మీరు ఎంత చొరవ తీసుకున్నా అక్కడనే మనం సంతోషాన్ని వెతుక్కుంటాం అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని మరి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ, ఇప్పుడు మరి రేపటి ప్రోగ్రాం ప్రజాపాలన గ్రామాలలో టామ్ టామ్ వేయించుకోవడము, ప్రజలందరూ కూడా దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు 80% లేదా 90% ఈ అన్ని పథకాలకు అర్హత పొందేటువంటి వాళ్ళే ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ దరఖాస్తులు అందే విధంగా, దరఖాస్తులు మనం తీసుకునే విధంగా కూడా ముందస్తుగా సర్పంచులకు కానీ, ఎంపీటీసీలకు కానీ, సెక్రటరీలకు కానీ గ్రామాలలో మరి ప్రచారం చేయడం ద్వారా తీసుకుంటే బాగుంటుంది. మళ్ళీ మనం అలాంటి టైం రాదు. అదొక్కసారి అధికారులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు ఒక్కసారి కలెక్టర్ గారు ఇప్పుడున్నటువంటి ప్రోగ్రాం కూడా మీకు వివరిస్తారని తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం.
శ్రీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, సీఎం గారి ఆధ్వర్యంలో వారి యొక్క ఆదేశానుసారం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏవైతే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పినామో ఆ మాట కట్టుబడి ఉండి నిర్బంధ పాలన నుంచి నిజమైన ప్రజాపాలన వైపు అడుగులేస్తున్నటువంటి
కింది పెట్టండి, కింది పెట్టండి.
కొంచెం పైకి పెట్టు అన్న, కొంచెం కింది పెట్టు అన్న.
గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు సీఎం గారి యొక్క పాలనలో ప్రజాపాలన కార్యక్రమాన్ని మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది.
అన్న అన్న ఉదయ కింది పెట్టు కొంచెం. ఓకే, వస్తున్నాయి.
ఆ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కావాల్సినటువంటి 6 గ్యారంటీలలో వారు ఏ పథకానికి అర్హులు అవుతారో వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ కూడా, దరఖాస్తులు కూడా తీసుకోవడం జరుగుతుంది.
అండబెట్టన్న లోగోలు ఏం కాదు. అన్న ఆయన.
దానికి సంబంధించినటువంటి రివ్యూ కూడా ఈరోజు మరి 2 మండలాలు, కొత్తగూడ, గంగారం మండలాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారి అధ్యక్షతన మరి ఎస్పీ గారు, అదేవిధంగా పిఓ గారు, స్థానిక అధికారులు కూడా అందరూ పాల్గొనడం జరిగింది. అదే కాకుండా ఈ ప్రాంతం యొక్క ప్రత్యేక పరిస్థితుల రీత్యా చాలా వరకు వైల్డ్ లైఫ్ ఉండడంతో ఫారెస్ట్ నుంచి కూడా ఇబ్బందులు వచ్చి చాలా రోడ్లు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, చేసుకునేటువంటి పరిస్థితి. వాటన్నింటిని కూడా చకచక చేసుకునే విధంగా భవిష్యత్తులో మరి సెంట్రల్కు స్టేట్కు ఈ ఫారెస్ట్ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవడం కోసం ఒక స్పెషల్ అధికారిని కూడా నియమించుకొని ఈ క్లియరెన్స్ తీసుకొచ్చుకొని అన్ని గ్రామాలకు రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరిచేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నాం. దాని విషయంలో కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ కానీ, అదేవిధంగా మరి అంగన్వాడీ సెంటర్కి సంబంధించి కానీ, పిఆర్కి సంబంధించి కానీ, ఐటీడీఏ వర్క్ సంబంధించి కానీ కొంత ప్రాథమికమైనటువంటి రివ్యూ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వము ప్రజాపాలన, ప్రజల ప్రభుత్వము, ప్రజల యొక్క సంక్షేమే మా ప్రథమ ధ్యేయం. దాన్ని చూసి తట్టుకోలేక అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ బెంబేలెత్తి శ్వేతపత్రాలు, దేశంలో ఎక్కడ కూడా శ్వేతపత్రాలు విడుదల కాలే. వాళ్ళట ఇట్లా చెమటోడ్చి కష్టపడి దేశ రాష్ట్రాన్ని నిర్మించారట. అప్పులు కుప్పలుగా తీసుకొచ్చి ఇష్టానుసారంగా పెట్టి స్వేదపత్రం కాదు స్వార్థపత్రం పెట్టండి అని కేసీఆర్కు కేటీఆర్కు చెప్తాను. మీ అన్నీ కూడా స్వార్థపూరిత పథకాలు. తెలంగాణ కోసం లక్షలాది మంది పోరాటం చేసిర్రు, వేలాది మంది అమరులైనరు, జైళ్ళ పాలైనరు. వారిని ఎవరిని కూడా మీరు పట్టించుకోలేదు. మీరు కేవలం మీ యొక్క స్వయ ప్రయోజనాల కోసం మీకు నచ్చిన, మీరు మెచ్చుకున్న విధంగా పరిపాలించుకున్నారు. అది ప్రజల పాలన కాదు, గడీల పాలన. ఇప్పటికి కూడా ఎంతోమంది ఉద్యోగుల యొక్క ఉసురు పోసుకొని జీతాలు కూడా ఇవ్వకుండా నెలల తరబడి ఒక్కొక్కరు 4 ఏండ్లు, 3 ఏండ్లు, 9 నెలలు, 6 నెలల నుంచి జీతాలు కూడా రాక అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఇతర ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి అన్నీ కూడా పక్కన పెట్టిర్రు. సర్పంచులతోటి వాళ్ళ సొంత పనుల డబ్బుతోటి పని చేయించి ఆ అవార్డులు మాత్రం మీరు మేము చేసినామని చెప్పుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజల వద్దకే కాంగ్రెస్ పార్టీ పోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం పోతుంది. ఈ ప్రభుత్వము ప్రజల పాలన ఏ రకంగా ఉంటుంది అనేది మీరు చూడబోతున్నారు. ఇప్పటికే మీకు తెలుసు, గతంలో ఎప్పుడు చూసినా తరుగు తరుగు తరుగు, కటింగులు కటింగులు వడ్ల మీద. ఈరోజు వడ్లను ఒక కటింగ్ లేకుండా కూడా మరి మిల్లర్లు కొనుగోలు చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి లక్షల కోట్ల రూపాయలు కమిషన్లు ముట్టేటి కాబట్టి వాళ్ళు వచ్చి రైతుల మీద మీద పడేది. కాబట్టి రైతులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాబోయే కాలంలో బోనస్తో కూడినటువంటి ధాన్యం కొనుగోలు కూడా ఉంటుంది, రైతు బంధు ఉంటుంది. ఒక్కొక్క కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టడం జరిగింది. ప్రజలు, సమాజం అంతా కూడా ఈ ప్రభుత్వాన్ని దీవించాలని, మరి సహకరించాలని కోరుకుంటున్నాం. విధి విధానాలు రూపొందిస్తున్నాము. అర్హులు ఎంతమంది ఉన్నారో కూడా తెలియాలి కాబట్టి దానికి సంబంధించి మేము బస్సు పెట్టినాము. బస్సు పెట్టినాక కొన్ని ఆంక్షలు వస్తున్నాయి, కొన్ని అబ్జెక్షన్స్ వస్తున్నాయి. కొంతమంది మాకు వద్దంటారు, కొంతమంది మాకు కావాలంటారు. దానికి సంబంధించిన కార్డు అదంతా మళ్ళీ ఓపెన్ చేస్తాం. అట్లనే మన 2500 స్కీమ్ పెడుతున్నాం మహిళలకు. మరి ఎవరికి ఇవ్వాలి అంటే వాళ్ళ దాంట్లో కూడా బిలో పావర్టీ, పేదలు ఉంటారు, ఉద్యోగులు ఉంటారు, ఎంతమంది వస్తున్నారు అదంతా కూడా ఈరోజు దరఖాస్తుల రూపంలో కూడా తీసుకొని ఒక విధి విధానాలు రూపొందించుకుంటూ ముందుకు పోతున్నాం. తప్పకుండా మీరు చూడండి, 2014 నుంచి నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఇయ్యనటువంటి పెద్ద మనుషులు మమ్మల్ని వచ్చిన ఆ 3 రోజులకే ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అంటారు. రుణమాఫీ చేస్తా ఏకకాలంలో చెప్పినటువంటి టీఆర్ఎస్ పెద్దలు ఇవాళ 5 ఏళ్ళైనా రుణమాఫీ చేయలేదు. కానీ మేము వచ్చి 5 రోజులు కాకముందు ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అంటారు. మమ్మల్ని అడిగే ముందు మీరు 10 ఏళ్ళల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎన్ని అమలు చేశారు అది ఫస్ట్ ప్రశ్నించుకోండి. మేము తప్పకుండా కట్టుబడి ఉన్నాం కాబట్టే ఒక్కొక్కటి మాకు 100 రోజుల టైం ఉంది. 100 రోజులు టైం ఇచ్చినాం మేము, అంటే ప్రజలకు చెప్పినాం 100 రోజులలో ఖచ్చితంగా ఇవన్నీ ఇంప్లిమెంటేషన్లోకి వస్తాయి.
ఈ నియోజకవర్గంలో ఈ గంగారావును కొత్తగూడ కొంచెం వెనుకబడిన ప్రాంతం ఉన్నది. గతంలో మీరు
రకాలుగా ఫస్ట్ ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులను బాగుపరచాలంటే వ్యవసాయ రంగాన్ని డెవలప్ చేసుకోవాలి, రోడ్డు రవాణా వ్యవస్థను డెవలప్ చేయాలి, ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్స్ యాక్టివిటీస్ కూడా యూత్కు మేము ఏర్పాటు చేయబోతున్నాము. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని కూడా అందించడం కోసము మరి రాబోయే కాలంలో నీటిని కూడా ప్రతి చేనుకు అందించే విధమైనటువంటి ప్రణాళికలు రూపొందించుకుంటాం తొందరలోనే. ఎందుకంటే.